కూడి వచ్చిన మీ అందరికీ వందనములండి. శిలువ మీద పలికిన మాటల్లో నేను చెప్పబోతున్న మాట యేసుక్రీస్తు ప్రభు వారి నోట వెంట జాలువారిన మాట, అద్భుతమైన మాట, ప్రేమ మాట, అనేకులను చలింపజేసిన మాట. ఏమ్మా, ఈ మాట నేను చెప్పబోతున్నానండి. యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనం అండి. యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనం అండి. యేసు తన తల్లియు తను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, "అమ్మా, ఇదిగో నీ కుమారుడని" తన తల్లితో చెప్పెను. యేసుక్రీస్తు గారు ఏం చేశారంటండి? తన శిష్యుడైన యోహాను చూశారండి. తర్వాత మరియమ్మను కూడా చూసి ఉన్నారండి. అయితే యేసుక్రీస్తు గారికి సిలువ వేసేటప్పుడు సిలువ చాలా ఎత్తులో ఉందండి. చాలా ఎత్తులోని ఆయన సిలువ వేశారు. ఆయన ఆ ఎత్తులో ఉన్న సిలువ మధ్యలో నుండే వారిని అలా చూస్తున్నారండి. అలా చూస్తూ చూస్తూ ఉంటే యేసుక్రీస్తు గారికి సిలువ వేసేటప్పుడు శిష్యులందరూ కూడా ఏం చేశారంటే పారిపోయారండి. ఆయన్ని పట్టుకోవటానికి వచ్చేటప్పుడు శిష్యులందరూ కూడా పారిపోయారండి, చెల్లా చెదరైపోయారు. అప్పుడు అందులో ఒక శిష్యుడు యోహాన్ గారు ఏం చేశారో తెలుసండి? ధైర్యం తెచ్చుకున్నారండి. ధైర్యం తెచ్చుకొని మరలా నేను చనిపోతే నా ప్రభువు కోసమే నేను చనిపోతాను, చావైనా నా ప్రభువే అని చెప్పేసి ధైర్యం చేసుకొని యోహాన్ గారు మరలా యేసుక్రీస్తు గారు సిలువ వేసిన స్థలానికి రావడం అన్నది జరిగిందండి. జరిగితే అప్పుడు ఏం జరిగిందంటే, తన యోహాన్ గారిని చూస్తున్నారు, అలాగే మరియమ్మని కూడా ప్రభువైన యేసుక్రీస్తు గారు చూస్తున్నారండి. చూస్తుంటే అలాగా మరియమ్మ ఏం చేస్తుందంటే తన కొడుకు వైపే చూస్తూ రోదిస్తుంది. ఎంత వేదన పడుతుంది. ఎందుకంటే ఒక కొడుకుని ఒక తల్లి ముందు కొడుతుంటే ఏమా, మనమే మన బిడ్డల్ని కానీ ఎవరైనా ఒక దెబ్బ కొడితే వెంటనే గొడవ ఆడటానికి పారిపోతాం, పారిపోతాం, పారిపోమా, గొడవలు ఆడేస్తాం. కానీ ఆమె తల్లికి తన కొడుకుని కొరడాలతో కొడుతుంటే చూస్తుంది, ముళ్ళు కిరీటం పెడుతున్నప్పుడు చూస్తుంది, ఉమ్ములు పూస్తున్నారు, అయినా సరే సహించింది. ఎంతగానో ఏడ్చింది, ఏడ్చింది, కానీ ఇంకా ఏమీ చేయలేని స్థితి అండి మరియమ్మ గారికి. అయినా సరే అలా రోదిస్తూ రోదిస్తూ సిలువ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చిందండి. పరిగెత్తుకుంటూ వచ్చి సిలువ మీద వేలాడుతున్న తన్ని చూస్తూ అలా ఏడుస్తుంటే యేసయ్య ఏం చేశాడో తెలుసండి? నా తల్లి ఒంటరి అయిపోయింది, నా తల్లికి ఇంకా ఎవ్వరు లేరు, నా తల్లికి ఎవరినైనా ఒకరిని అప్పగించాలి అని చెప్పేసి అప్పుడు యేసుక్రీస్తు గారు అంటే ఆయన ఎంత బాధలో ఉన్నారో, ఇంకా చనిపోయే స్థితి, ఆయన్ని చనిపోయిన స్థితిలో ఉంటూ కూడా తన తల్లి కోసము ఆలోచించాడంటే ఆయన ప్రేమ ఎంత గొప్పదో ఆలోచించండి. మనము ఏదైనా ఉదాహరణకి మనకి ఏమైనా అనారోగ్యంగా ఉందనుకోండి, ఒక స్టమక్ పెయిన్ వచ్చినా ఇంక ఏదొచ్చినా సరే మనము పక్క వారిని పట్టించుకోము. పట్టించుకుంటామా? పట్టించుకోము. అమ్మో నాకు ఈ నొప్పి వచ్చేస్తుంది, నాకు ఇలా అయిపోతుంది అని చెప్పేసి మనకు మన బాధ మనమే ఆలోచించుకుంటాం కానీ పక్క వారి కోసం పట్టించుకోమండి. అప్పుడు మన కన్న కొడుకు వచ్చినా సరే ఏం చేస్తాము? రే నువ్వు నా బాధతో నేనున్నాను, నువ్వేంటి నా దగ్గర వచ్చేసి మరి తగిలేస్తావు. అయ్యా అందులో ఉంటూ ఎంతో ఇంకా మగింది సరే, ఇంకా ఆయన మరి కొన్ని క్షణాల్లో తడండి స్థితిలో కూడా ఆయన చూస్తూ ఉండంట, చూస్తూ తన తల్లి కాసి చూస్తున్నాడంట. అయ్యో నా తల్లికి ఇంకెవ్వరు లేరు, అయిపోయింది, నా తల్లికి నేను అప్పగించి తన యోహాను గారు పిలిచి ఏమంటున్నారు, ఇదిగో నా ప్రియ శిష్యుడు, నన్ను ఎంతగానో ప్రేమించిన శిష్యుడా, ఈ రోజు నుండి అమ్మ ఇదిగో ఈ కుమారుడు నుండి ఈ అప్పగించిన పిల్లలు యేసుక్రీస్తు పుట్టిన తర్వాత పుట్టిందండి. పుట్టిన తర్వాత మరలా ధర్మము తర్వాత ఆ కుమారుడు కూడా పుట్టారండి. కుమారులు కూడా అంటే ఆ రోజు ఆయన
అలాగే వాళ్ళందరికీ కూడా ఆశించేవారు. కానీ యేసుక్రీస్తు ఏం పాపం చేశారు? యేసుక్రీస్తు దొంగ కావాలి ఇచ్చిన చెక్కలు వేసేస్తే యేసుక్రీస్తు మరి ఎందుకు అప్పన్నది యేసు ముడి చెప్తున్నారంటే వీధులు వెళ్ళవా అంటున్నారు. ఇప్పుడు కానీ నువ్వు వెళ్ళే నువ్వు ఆపేశారండి. తర్వాత వీళ్ళు కూడా వెళ్ళలేదు, ఆపేయలేక ఇంట్లో ఆమెను తెలిసిపోయింది కదా, ఒంటరిగా నిలబడి అసలు చూస్తుందండి. ఏం జరిగిందంటే మొదట అన్నలు ఏమంటున్నారు తెలుసు, అన్నలు వచ్చి ఏమంటున్నారు, తలిపేసి అప్పుడు అలా తీసుకువెళ్ళి భయంతో యేసుక్రీస్తు వీని చేయండి అని చెప్పి ఇంట్లో ఉండే శత్రువులు అయిపోయారండి ఆ టైంలో. అంటే ఏదే మొదలు ఎవరు శత్రువులు ఉన్నారండి. మీరు కదా ఈవిడికి వచ్చింది పిచ్చిదే, ఈవిడి కలిసి మిగతా వాళ్ళు ఏమనుకుంటారు, అమ్మో నిజమే అందుకే మాట్లాడుతుంది చెప్పేసి జరిగిన కథలు ఏ ఒక్కరు పరిస్థితులు కూడా వ్యతిరేక అయిపోయింది. యేసుక్రీస్తుగా తెలుసని అది మనము మన తెలివితన భర్త ఏం చేశారంటే యేసుక్రీస్తు గారిని సిలువ మీద తప్పులండి. అతనికి సమస్తం మన మనసులో నుంచి అలా చూస్తూ కుమారుడు గారు తీసుకుంటే తెలుసు కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే తెలుసు, ఆన్సర్ తెలుసు, మీద ఉంటూ కూడా ఈ కుమారుడు అని చెప్పి మరణించడం జరిగిందని చెప్పవలసి ఉన్న మాట నుండి వచ్చిన మాట నా మాట వినాలండి. చాలా రాసుకున్నానండి.